Hi everyone, welcome back to my channel FasTag కొత్త రూల్స్. ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే రోజు వచ్చే గవర్నమెంట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి, ఓకేనా? అయితే ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. FasTag ఆగస్ట్ 1 నుంచి రూల్స్ మారుతున్నాయి. FasTag 5 ఇయర్స్ దాటితే ఖచ్చితంగా మార్చాలి. 3 ఇయర్స్ దాటితే తప్పనిసరిగా కేవైసీ చేయించాలి. వాహనం రిజిస్ట్రేషన్, చాసిస్ నెంబర్స్తో పాటు ట్యాగ్ను లింక్ చేయాలి. అలాగే ప్రతి FasTag ఒక మొబైల్ నెంబర్తో లింక్ ఉండాలి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మిగతా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నా ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో పూర్తిగా చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాహనం ఉన్న వాళ్ళకి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. కొత్త వాహనం అయితే కొనుగోలు చేసిన 90 రోజుల్లోపు వాహనం నెంబర్ను FasTag డేటాబేస్లో అప్డేట్ చేయించాలి. అలాగే వాహనం ముందు భాగం స్పష్టంగా కనిపించేలా ఫోటో అప్లోడ్ చేయాలి, ఓకేనా ఫ్రెండ్స్? దీని గురించి అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చాను అనుకుంటున్నాను. అక్టోబర్ 31 వరకు ఇది గడువు అండి. తర్వాత అయితే ఈ గడువు ముగిసిపోతుంది. మీరు ఎవరైతే FasTag వ్యాలిడిటీ ముగిసిపోతుందో వాళ్ళు తొందరగా అప్డేట్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, అక్టోబర్ 31 వరకే ఇది గడువు అయితే గవర్నమెంట్ ప్రకటించింది, ఓకేనా?